నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. ప్రతి నెలా కూడా శుక్లపక్ష పౌర్ణమి నాడు శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజిస్తాం. అలాగే నిష్టగా ఉపవాసం కూడా ఉంటూ ఉంటారు చాలామంది. ఇలా చేయటం వలన సుఖ సంతోషాలు లభిస్తాయని కూడా నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున గంగానది స్నానం కూడా చేసి దానాలు వంటివి చేస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుందని కూడా చెప్తారు. మనకి సంవత్సరంలో వచ్చే పౌర్ణముల్లో కొన్ని పౌర్ణములకి ప్రత్యేకత ఉంది. కార్తీక పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, ఆశ్వీజ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి లాగానే మాఘ పౌర్ణమికి కూడా చాలా ప్రత్యేకతలున్నాయి. మాఘ పౌర్ణమి ఫిబ్రవరి 24న మనం చేసుకోవడం జరుగుతోంది. మాఘ పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మాఘ పౌర్ణమి నాడు చేయాల్సిన పూజా విధానం, అలాగే మాఘ పౌర్ణమి నాడు 12 రాసుల వారు ఏ విధంగా పూజ చేసుకుంటే బాగుంటుంది, వారికి సమయం ఎలా ఉంది అనేది కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మాఘమాసంలో పౌర్ణమి ఫిబ్రవరి 23 మధ్యాహ్నం 3:33 ప్రారంభమవుతోంది. అలాగే ఇది మరుసటి రోజు అంటే ఫిబ్రవరి 24 సాయంత్రం 5:59 ముగుస్తోంది. మన సనాతన ధర్మంలో ఉదయం తిథికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫిబ్రవరి 24న అంటే శనివారం రోజున మాఘ పౌర్ణమిని జరుపుకుంటున్నారు. మాఘ పౌర్ణమి నాడు సులువుగా చేసుకునే పూజా విధానం ఏంటంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి, అంటే తెల్లవారుజామునే నిద్రలేవాలి. సంపదలకు తల్లి అయిన లక్ష్మీదేవి అలాగే విష్ణువుని ధ్యానించడం ద్వారా రోజును మీరు ప్రారంభించాలంటే ఉదయాన్నే నిద్రలేస్తూ అమ్మవారికి అయ్యవారికి కూడా నమస్కరించుకోండి. ఆ తర్వాత శుచిగా స్నానాన్ని ఆచరించండి. అవకాశం ఉంటే నదీ స్నానం చేయండి, సముద్ర స్నానం అలాంటివి చేయండి. అవి ఏమీ లేదు అని అనుకుంటే మీరు ఇంట్లోనే కాస్తంత గంగాజలం ఉంటే మీరు చేసే స్నానం నీటిలో కలుపుకుని స్నానం చేయండి. అలా కూడా లేదు అని అనుకుంటే స్నానం చేసే ముందు గంగా, తర్వాత గోదావరి ఇటువంటి నదులన్నింటినీ కూడా తలచుకుని నమస్కరించుకుని స్నానం చేయండి. స్నానమైన తర్వాత శుభ్రమైన వస్త్రాల్ని ధరించాలి. ఆ తర్వాత సూర్య భగవానుడికి నల్ల నువ్వులు, కుంకుమను కొంచెం నీటిలో కలిపి అర్ఘ్యాన్ని సమర్పించాలి. ఆ తర్వాత విష్ణువు లక్ష్మీదేవికి పూజ చేయాలి. దేవుడు ముందు ఆవునెత్తితో దీపాన్ని వెలిగించండి. మీకు చేతనైతే విష్ణు సహస్రనామాన్ని చదవండి. మాకు రాదు అని అనుకుంటారా? ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి.
మాఘ పౌర్ణమి ఎంతో విశిష్టత కలిగి ఉంది కాబట్టి మీరు మాఘ పౌర్ణమి రోజున పూజ చేయటం మానవద్దు. అలాగే మాఘ పౌర్ణమి రోజున 12 రాసుల వారు ఏం చేస్తే బాగుంటుంది, ఎటువంటి దుస్తులు ధరించాలి అనేది కూడా తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశేష ప్రాముఖ్యత ఉంటుందని చెప్పుకున్నాం కదా. ఈ మాసంలో పవిత్ర నదీ స్నానం చేసినా చేయకపోయినా సరే, అంటే ఈ నెలంతా కూడా నదీ స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అయితే అందరికీ అవకాశం ఉండదు కదండి. అటువంటి వారు కనీసం మాఘ పౌర్ణమి రోజునైనా గంగా నదిలో కానీ, అంటే మీ దగ్గర ఉన్న నదిలో కానీ స్నానాన్ని ఆచరిస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. అలా లేదు అనుకునేవారు ఇప్పుడు నేను చెప్పాను కదా, మీ ఇంట్లోనే స్నానం చేసే ముందు నదుల్ని తలుచుకుని నమస్కరించుకుని స్నానం చేయండి. దానం వంటివి చేస్తే చాలా మంచిదని చెప్తారు. నువ్వులు, దుప్పట్లు, చెప్పులు, గొడుగు, నెయ్యి, బెల్లం, బట్టలు, శనగలు ఇలాంటి ఆహార వస్తువుల్ని దానం చేయటం వల్ల కూడా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసం చేస్తే కూడా అన్ని రకాల పాపాలు నశించి పుణ్యం లభిస్తుంది. ఉపవాసంతో పాటు సత్యనారాయణ్ణి, అలాగే విష్ణువును, శివుడు, హనుమంతుడి ఆరాధన, చంద్రుడి ఆరాధన వంటివి చేసుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించినా చాలు. లేదు విష్ణు సహస్రనామం చదవగలం అని అనుకుంటే చక్కగా చదవండి. కష్టము అని అనుకుంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే అనే శ్లోకాన్ని ఒక్క 3 సార్లు పఠించినా చాలు. అది కూడా మా వల్ల కాదు అని అనుకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఈ రోజున అంటే మాఘ పౌర్ణమి రోజున విష్ణువు గంగానదిలో కొలువై ఉంటాడట. అందుకే మాఘ పౌర్ణమి రోజు చేసే స్నానానికి అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే సాయంత్రం వేళల్లో చంద్రుడికి అర్ఘ్యాన్ని కూడా సమర్పిస్తే బాధలు అంటే మానసిక బాధల నుంచి విముక్తి కలిగి ప్రశాంతత లభిస్తుంది. మరి ఏ రాసుల వారు ఎటువంటి వస్తువుల్ని దానం చేస్తే ఈరోజు పుణ్యఫలం దక్కుతుందో కూడా తెలుసుకుందాం. 12 రాసుల్లో మొదటి రాశి మేషరాశి. మీరు ఆహార ధాన్యాలు ఒక పని చేయండి, ఒక బ్రాహ్మణుడికి స్వయం పాకంలాగా దానం చేయండి. ఇలా చేస్తే మేషరాశి వారికి మేలు జరుగుతుంది. ఇక వృషభ రాశి వారు ఏంటంటే పసుపు వస్త్రాల్ని ఈరోజు ధరించండి. మీరు బ్రాహ్మణులకు శనగపప్పు, కందిపప్పు ఇటువంటివి దానం చేయండి. లేకపోతే ఎవరైనా ఆకలితో ఉన్నవారికి కూడా వండుకునే అవకాశం ఉన్నవారికి దానం చేయండి. ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మిథున రాశి వారికి మంచి ప్రయోజనాలు కలగాలి అని అనుకుంటే మీరు కూడా పసుపు రంగు వస్తువులను, అలాగే లేదంటే అంటే అరటిపళ్ళు అటువంటివి దానం చేయండి, పసుపు రంగులో ఉన్నవి. అలాగే పసుపు రంగు దుస్తుల్ని కూడా అవకాశం ఉంటే ధరించండి.
తరువాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఏంటంటే శనీశ్వరుడికి సంబంధించినవి చేస్తే బాగుంటుంది. శనీశ్వరుడికి సంబంధించి అంటే నలుపు రంగు కదా, నలుపు రంగు వస్త్రాల్ని దానం చేయండి. లేదంటే గొడుగు, బూట్లు, దుప్పట్లు ఇటువంటివి. తర్వాత చెప్పులు, సమ్మర్ వచ్చేస్తుంది కదా వేసంకాలం, చెప్పులు ఎంతో ఉపయోగపడతాయి. చెప్పుల్ని దానం చేసినా కూడా శనీశ్వరుడి యొక్క ఆశీస్సుల్ని పొందుతారు. తరువాత సింహరాశి. సింహరాశి వారు ఈరోజు అవకాశం ఉంటే నీలిరంగు దుస్తుల్ని ధరించండి. మీరు ఆకుపచ్చ కూరగాయలంటే కూరలు ఉంటాయి కదా, కొన్ని రకాల ఆకుకూరలు, అవి బ్రాహ్మణుడికి దానం చేసినా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. కన్యారాశి. కన్యారాశి వారు గోధుమల్ని దానం చేయండి. అలాగే బెల్లం, రాగులు, ఎర్ర కందిపప్పు ఇటువంటి వాటిలో ఏది దానం చేసినా కూడా మంచిదే. ఒకవేళ అన్నీ చేయగలము అని అనుకుంటే చాలా చక్కగా ఈ రోజున చేసి పుణ్యఫలాన్ని సంపాదించుకోండి. తులారాశి వారు ఏంటంటే అరటిపళ్ళు, పసుపు రంగులో ఉండే పండు అంటే అరటిపండు కదా, పసుపు వస్త్రాలు ధరించి అరటిపళ్ళు లాంటివి దానం చేయండి. ఇలా చేస్తే మంచి జరుగుతుంది. దీపపు ఇత్తడి కుందులు, లేదంటే ఇత్తడికి సంబంధించి ఏదైనా చిన్న పళ్ళెంలాగానో గ్లాస్ లాగానో అలా దానం చేసినా కూడా మంచి ఫలితం కలుగుతుంది. వృశ్చిక రాశి వారు ఏంటంటే ఈ రోజుని క్రీమ్ కలర్ దుస్తుల్ని ధరించండి. గోదానం లాంటివి చేస్తే చాలా మంచిది. అయితే కొంచెం ఖర్చుతో కూడుకున్నది కాబట్టి మీరు బ్రాహ్మణులకి గోదాన నిమిత్తం ఎంతో కొంత ద్రవ్యాన్ని ఇచ్చి నమస్కరించుకోండి. ధనస్సు రాశి వారు ఏంటంటే ఈరోజు తెలుపు రంగు దుస్తుల్ని ధరించండి. అలాగే మీరు పాలు, బియ్యం, పంచదార ఇటువంటివి దానం చేయడానికి ప్రయత్నం చేయండి. మనశ్శాంతిని పొందుతారు. చంద్రుడి యొక్క అనుగ్రహం కలిగి మనశ్శాంతి మేరకు చేకూరడం జరుగుతుంది. మకర రాశి వారు పసుపు రంగు దుస్తుల్ని ధరించండి. అలాగే పసుపు రంగులో ఉండే స్వీట్లు, అరటిపళ్ళు పసుపు రంగులో ఉంటాయి కదా అవి, ఇత్తడి వస్తువులు ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, దీపపు కుందుల్లాగానో లేకపోతే చిన్న చిన్న పళ్ళాలు అట్లాంటిది ఏదైనా మీ స్తోమతను బట్టి మీరు దానం చేయడానికి ప్రయత్నించండి. కుంభరాశి వారు కూడా తెలుపు రంగులో ఉండేవి దానం చేయండి. మీకు శక్తి ఉందనుకోండి వెండిది ఏదైనా దానం చేయండి బ్రాహ్మణుడికి. లేదు అనుకుంటారా బియ్యం, పాలు, లేదంటే పంచదార ఇలాంటిది ఏది చేసినా కూడా మంచిదే. తెలుపు రంగు దుస్తుల్ని ధరించండి. ఇక చివరిగా మీనరాశి వారు ఈరోజు నీలం రంగు వస్త్రాలు ధరించండి. మీరు కూడా గోధుమలు, ఇత్తడి, బెల్లం, నూనె ఇటువంటివి దానం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏలినాడు శని ప్రభావంతో ఉన్నారు కదా శనివారం అందున, కాబట్టి మీరు ఇలా నూనె కానీ, నువ్వులు కానీ, ధాన్యం, బట్టలు, గోధుమలు ఇటువంటివి దానం చేస్తే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి మీకు కూడా మనశ్శాంతి అనేది చేకూరుతుంది.
మాఘ పౌర్ణమి ఎంతో పవిత్రమైన రోజండి. ఈ అవకాశాన్ని 12 రాసుల వారు చక్కగా ఉపయోగించుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి ఆధ్యాత్మికమైన విశేషాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీరు పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.